అండి, సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అదేవిధంగా మీరందరూ తొలి ఏకాదశి పూజని ఏ విధంగా చేసుకున్నారు అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజున నేను ఏ విధంగా పూజించుకున్నాను అనే విషయాన్ని మీ అందరితో పంచుకుందాం అనుకుంటున్నాను. ముందుగా నేనైతే ఇక్కడ తులసి పూజని పూర్తి చేసుకున్నానండి. పొద్దున్నే ఉదయాన్నే కూడా తులసి పూజని చక్కగా పూర్తి చేసుకున్నాను. అయితే నేను ఇంతకు ముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పున్నాను, నేను ఈశాన్యం మూల రాగి చెంబులో నీళ్లు ఏ విధంగా పెట్టుకుంటాను అనే విషయాన్ని ఇంతకు ముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పాను. అయితే నేను ప్రతిరోజు కూడా ఇంత పెద్ద పూజ అనేది నేను చేసుకోనండి. మన ఉరుకుల పరుగుల జీవితాల్లో ఇంత పెద్ద పూజ చేసుకోవడం అనేది అస్సలు అవ్వదు. ఏదైనా పర్వదినాలప్పుడు, అదేవిధంగా శుక్ర మంగళవారాల్లో, శుక్రవారము అలాగే మంగళవారాల్లో కూడా నేను ఇదే విధంగాను పూజ చేసుకుంటానన్నమాట. అంటే నేను రోజు మామూలుగా మీకు చెప్పినట్టే పాలరాతిని పెట్టుకొని చక్కగా పసుపు రాసి చిన్న బొట్టు, ఒక చుక్క బొట్టు, కుంకుమ బొట్టు అట్లా పెట్టుకొని రాగి చెంబుతో నీళ్లు పెట్టేసుకుంటాను. అదే పర్వదినాల్లో అయితే చక్కగా అలంకరించుకొని పువ్వులతో పూజ చేసుకొని దీపారాధన కూడా చేసుకుంటాను అనమాట. దీపారాధన చేసుకొని ధూపం వేసుకొని హారతి ఇచ్చుకొని ఆ విధంగా లక్ష్మీ అమ్మవారిని నేను అక్కడ పూజించుకోవడం అనేది జరుగుతుందనమాట. ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారము నేను ఇదే విధంగా పూజించుకుంటాను. అదేవిధంగా ఏదైనా పర్వదినాలప్పుడు కూడా నేను ఇదే విధంగా పూజించుకుంటాను అనమాట. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం ఏకాదశి వ్రత విధానం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఈ ఏకాదశి వ్రతాన్ని మనం ఎందుకు చేయాలి, అసలు ఈ వ్రతం ఎక్కడ మొదలైంది, మొదలు ఎవరు చేశారు, అసలు చేయడం వల్ల ఉపయోగం ఏమిటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అసలు ఏకాదశి వ్రతం అంటే ఏంటి అని అంటే, మనకి ఏకాదశి అనేది ఎక్కడ అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పుడు వస్తుంది అని అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశినే మనం తొలి ఏకాదశి అని అంటామన్నమాట. ఈ ఏకాదశికి ప్రథమ ఏకాదశి అనే పేరు కూడా ఉంది. అయితే దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే తొలి ఏకాదశి అని దీన్ని ఎందుకంటారంటే చాతుర్మాస్యంలో వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అని అంటారనమాట. అయితే ఇదే ఏకాదశిని పేలాల పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే మనం ఏకాదశికి పేలాల పిండిని స్వామివారికి నైవేద్యంగా పెడతాం కదా, అందుకనే ఈ ఏకాదశిని పేలాల పండుగ అని కూడా అంటారనమాట. చాలామంది ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే చాలామంది ఈ ఏకాదశి నాడు అశూన్య శయన వ్రతం అనే వ్రతాన్ని కూడా ఆచరిస్తారనమాట. అందుకనే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. నేనైతే పేలాల పిండిని ఇంట్లోనే చేసుకుంటానండి. చాలామంది బయట నుంచి షాపుల నుంచి చిన్న ప్యాకెట్లలో అమ్ముతారు కదా, అవి తెచ్చి పెడతారు. కానీ ఎప్పుడూ కూడాను నేను ఇంట్లోనే పేలాల పిండిని ఈ విధంగా చేసుకుంటానండి. అదేవిధంగా నేను చలిమిడి వడపప్పు పానకం కూడా చేసుకొని స్వామివారికి నివేదన చేసుకున్నాను అనమాట.
అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి మీకు. నేను చాలా చోట్ల విన్నాను, అదేవిధంగా చూశాను కూడా. పిండి దీపాలు అనేసరికి పిండి దీపాలు పెట్టుకున్న తర్వాత చాలామంది ఆ పిండి దీపాలని ఆవుకి పెట్టడము, లేకపోతే ఏదైనా నదిలో పారే నీళ్ళలో వదిలేయడము అవకాశం ఉన్నవాళ్ళు, లేకపోతే ఎవరి ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో వదిలేయడం, లేకపోతే నేను చూశానండి చిన్న చిన్న కుక్క పిల్లలకి కూడా పెట్టేయడము చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు అయితే పిండి దీపాలని మనం అలా పారవేయకూడదు. పిండి దీపాలు మనం ఏదైతే చేస్తామో వాటిని మనమే ప్రసాదంగా స్వీకరించాలి. నాకు తెలిసినంత వరకు అయితే అదే నియమం అండి పిండి దీపాల విషయంలో అయితే. మేమైతే ఎప్పుడు పిండి దీపాలు పెట్టుకున్నా సరే మేమే తినేస్తాము, ఇది మా ఇంటి నియమము. మీరు ఈ పిండి దీపాల విషయంలో ఎవరో చెప్పారు అని కాకుండా తెలిసిన ఒక పెద్దవాళ్ళని సంప్రదించి వారి ద్వారా కనుక్కోండి, అసలు పిండి దీపాలని ఏం చేయాలి పెట్టిన తర్వాత అనే విషయాన్ని కనుక్కొని చేయడం అనేది మంచిది అని చెప్పేసేసి నా ఉద్దేశము. నాకు తెలిసినంత వరకు అయితే పిండి దీపాలని పారేయకూడదు, ప్రసాదంగా మనమే స్వీకరించాలి అనేది అయితే నాకు తెలిసింది. మేము ఎప్పటి నుంచో కూడా ఇదే విధంగా చేస్తున్నాం. తెలిసిన వాళ్ళకు కూడా ఈ విషయం ఏంటంటే మంగళగౌరి నోములు చేసుకున్న వాళ్ళకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. అప్పుడు కూడా పిండి దీపాలను పెట్టినప్పుడు ఆ దీపాలని భార్యాభర్త స్వీకరించాలి అని చెప్పేసేసి చెప్తారు. మంగళగౌరి నోము చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తెలిసే ఉంటుంది. అప్పుడనే కాదండి, ఎప్పుడు పిండి దీపం పెట్టుకున్నా సరే అది పిండి దీపాలని మనమే స్వీకరించాలి, అందులో ఉన్న వత్తి తీసేసి ఆ పిండిని మనమే తినేసేయాలి అనేది నాకు తెలిసిన నియమం అనమాట. మీరు ఒకసారి పెద్దలను ఎవరినైనా సంప్రదించి ఆ విషయం గురించి తెలుసుకోండి. అయితే ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ ఏకాదశి మనం ఎందుకు చేసుకుంటాము అని అంటే, ఈ ఏకాదశి నాడు ఒక్కనాడు ఉపవాసం ఉంటే కనుక మనకి ఏడాదంతా ఉపవాసం ఉన్న పుణ్యఫలం అనేది లభిస్తుంది అనమాట. అయితే మనం ఈ ఏకాదశిని ఎందుకు చేసుకుంటాము అంటే, పూర్వము మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవునికి తపస్సు చేసి వరం పొందుతాడనమాట. అయితే ఆ మురాసురుడు బ్రహ్మవరప్రసాద్ అవ్వడం వల్ల దేవతలందరినీ చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తిని సం సంప్రదిస్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, తండ్రి మీ మురాసురుడి వల్ల మాకు చాలా బాధలు ఉన్నాయి, మీరు అతన్ని సంహరించాలి అని చెప్పేసేసి వేడుకోగా విష్ణుమూర్తి వాళ్ళకి అభయహస్తం ఇచ్చి ఆ మురాసురుడిని సంహరించడానికి పూనుకుంటారనమాట. అయితే మురాసురుడు బ్రహ్మవరప్రసాది అవ్వడం వల్ల విష్ణుమూర్తితో యుద్ధం చేస్తున్నా సరే ఎంతసేపటికి కూడాను వాడు మరణించడు. విష్ణుమూర్తి యుద్ధం చేస్తూ చేస్తూ కొన్నేళ్ళు ఆ విధంగా యుద్ధం సాగుతూనే ఉంటుంది. అయితే ఆ విధంగా యుద్ధం చేస్తూ చేస్తూ విష్ణుమూర్తి కొంచెం అలసినట్టుగా అయిపోయి ఒక గుహలోకి వెళ్ళి విశ్రమిస్తారనమాట. అయితే ఆ గుహలో విశ్రమి విశ్రమిస్తున్న విష్ణుమూర్తి దగ్గరికి ఈ మురాసురుడు వచ్చి నిద్రిస్తున్న స్వామిపైనే యుద్ధం చేయడానికి పూనుకుంటాడు, కత్తెత్తుతాడు అనమాట. ఆ విధంగా యుద్ధం చేయడానికి పూనుకున్నప్పుడు అప్పుడు స్వామివారిలో నుంచి ఒక స్త్రీ శక్తి ఉద్భవిస్తుంది. ఆ స్త్రీ శక్తి ఉద్భవించినప్పుడు మురాసురుడు భయపడి ఈ స్త్రీ నన్ను సంహరిస్తుంది అని చెప్పి ఆ సంగతిని తను గ్రహించి ఆ మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు. ఆ బియ్యంలో దాక్కున్న మురాసురుని ఆ స్త్రీ తన శక్తితోటి బయటికి తీసుకొచ్చి సంహరించింది అని చెప్పేసేసి పెద్దలు చెప్తారనమాట. అందువల్ల ఏకాదశి నాడు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసేసి స్వామివారు వరమిచ్చారు. అయితే ఈ ఏకాదశి వ్రతం చేయదలుచుకున్న వారు ఈరోజు తొలి ఏకాదశి మొదలుకొని వచ్చే తొలి ఏకాదశి వరకు ప్రతి ఏకాదశికి కూడా ఉపవాసం ఉంటారనమాట. ఈ ఉపవాసం ఉండదలుచుకున్న వాళ్ళు ఏంటంటే ప్రతి ఏకాదశి నాడు ఈ విధంగా పీఠం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ తొలి ఏకాదశి నాడు మొదటి రోజున మటుకు ఈ విధంగా పీఠం పెట్టుకొని విష్ణుమూర్తి పటం ఉంటే విష్ణుమూర్తి పటం పెట్టుకోవచ్చు, లేకపోతే కనుక ఈ విధంగా విష్ణుమూర్తి దశావతారాలకి సంబంధించిన ఏ అవతారాన్నైనా సరే పెట్టుకొని మనం ఈ విధంగా పూజించుకోవచ్చు అనమాట. అయితే ఈ వ్రతం చేయదలుచుకున్న వాళ్ళకి ముందు రోజు నుంచే, ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజు నుంచే నియమాలు అనేవి పాటించడం మొదలవుతుంది. దశమి రోజు ఉదయాన్నే తలంటు స్నానం చేయాలి. ఏకాదశి నాడు మటుకు తల మీద స్నానం మాత్రమే చేయాలి, తలంటు పోసుకోకూడదు. ఏకాదశి నాడు ద్వాదశి నాడు తలంటు పోసు ఏకాదశి నాడు కానీ ద్వాదశి నాడు కానీ తలంటు పోసుకోకూడదు అనమాట. దశమి నాడు మాత్రం తలంటు ముందే రోజే, ఏకాదశి ముందు రోజే తలంటు స్నానం పోసుకొని మాంసాహారము, వెల్లుల్లి వంటివేవి తినకూడదు. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం వంటివేవి తినకుండా ఉండాలి. అదేవిధంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి నాడు ఉదయమే తల స్నానం చేసి స్వామివారిని పూజించుకోవాలి. అయితే ఈరోజు స్వామివారికి పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించాలి. విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు, వెంకటేశ్వర వజ్రకవచం వంటివి ఏవైనా సరే మనకు వచ్చినవి చదువుకోవచ్చు అనమాట. ఈరోజు ఆవు నేతితో దీపారాధన చేసుకోవడం శ్రేష్టం అని చెప్పేసి చెప్తారు. అయితే చదువుకున్న తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని కూడా సమర్పించిన తర్వాత ఈరోజు పగటిపూట నిద్రపోకూడదు అని చెప్పి చెప్తారు. దీనికి ఇప్పుడు నేను చెప్పిన కథ ఏదైతే ఉందో ఆ కథని చదువుకోవాలన్నమాట. ఈ పూజ చేసుకొని ఆ కథని చెప్పుకోవాలన్నమాట స్వామివారి దగ్గర. అదేవిధంగా ఉండగలిగిన వాళ్ళు రాత్రికి జాగరణ కూడా చేయవచ్చు, ఉండలేని వాళ్ళు చేయవలసిన అవసరం లేదు. అదేవిధంగా స్వామివారికి నివేదన చేసిన ప్రసాదాలని మట్టుకే భుజించాలి. ఉండలేని వాళ్ళు పాలు, పళ్ళు కూడా స్వీకరించవచ్చు. ఆ తర్వాత తెల్లవారుజామున ద్వాదశి నాడు పొద్దునే ఉదయాన్నే లేచేసి తల స్నానం చేసి స్వామివారికి అన్నాన్ని వండి నై నివేదన చేసి ఆ అన్నాన్ని మనం తినేయాలన్నమాట. ద్వాదశి నాడు ఉపవాస విరమణ చేయాలి. అయితే ద్వాదశి నాడు తప్పకుండా కూడా ఉసిరికాయ తినాలి అని చెప్పేసి చెప్తారు. మనకి అన్ని సీజన్లో ఉసిరికాయ దొరకదు కాబట్టి ఉసిరి పచ్చడి అయినా సరే తినాలి అని చెప్పి చెబుతారు. ఈ వ్రతం చేయదలుచుకున్న వాళ్ళు నెలలో వచ్చే రెండు ఏకాదశులు మళ్ళీ తొలి ఏకాదశి వరకు సంవత్సరం పాటున పాటిస్తారనమాట. ఈ విధంగా ఈ వ్రతాన్ని పూర్తి చేసుకొని అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, స్వర్గ ప్రాప్తితో చక్కగా హాయిగా ఉంటారని చెప్పేసేసి మనకి శాస్త్రం చెప్తుంది. అయితే మనకి ఈ ఉసిరికాయకి సంబంధించి ఒక వృత్తాంతం కూడా ఉంది. పూర్వం శంకరాచార్యుల వారు భిక్షాటానికి వచ్చినప్పుడు ఆవిడ ఏకాదశి ఉపవాసం విరమిద్దామని ద్వాదశి రోజున ఉసిరికాయ ఎట్టే పెట్టుకున్నారు. ఒక్కటే ఉంది ఆవిడ దగ్గర. భిక్షాటానికి వచ్చిన శంకరాచార్యులకి ఆ ఉసిరికాయ ఇచ్చేశారు. అప్పుడే శంకరాచార్యులు కనకధార చదివారు అని చెప్పేసి మనకి చిన్నపాటి కథ కూడా ఉంటుంది. అందువల్ల ద్వాదశి నాడు ఉసిరికాయ ఖచ్చితంగా తినాలి తినాలి కాబట్టి ఆవిడ ఆ ఉసిరికాయ దాచుకున్నారు ఈ అని చెప్పేసేసి మనకి ఈ విధంగా తెలుస్తుంది అనమాట. ద్వాదశి నాడు ఉసిరికాయ తినాలి అనే విషయానికి చిన్న వృత్తాంతం ఇది. ఈ విధంగా అందరూ చక్కగా పూజ చేసుకోండి. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట చక్కగా స్వామివారికి. నేనైతే స్వామివారికి పేలాల పిండితో పాటు చలివిడి, వడపప్పు, పానకం కూడా నివేదన చేసుకున్నాను అనమాట. మీరు పూజ ఏ విధంగా చేసుకున్నారు అనేది నాతో కామెంట్లో తప్పకుండా పంచుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ పూజ విషయానికి సంబంధించి కానీ, ఏకాదశి విషయానికి సంబంధించి కానీ ఏవైనా అనుమానాలు కానీ సందేహాలు కానీ ఉంటే నాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. Thank you. అంతేనండి ఈ video. Thank you so much.